హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా చూసే వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోయినాం అనుకుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ఇంకా కొంచెం అయితే ముందుకు తీసుకెళ్తుంది. ఈ రోజు అయితే వీడియో వచ్చే, ఈ రోజుది కాదు, ఇది నిన్నటి వీడియో. ఈ వీడియో వచ్చేసి మామిడికాయ అంటే కొత్త ఆవకాయ. సమ్మర్ అంటే మనకు ఫస్ట్ గుర్తు వచ్చేది మామిడికాయనే. మామిడికాయ ఎంతమందికి ఇష్టమో తెలియదు, నాకు మాత్రం మస్తు ఇష్టము. అలాగే మామిడికాయ చట్నీలు కూడా బాగా తింటాను నేను. నాకు చాలా అంటే చాలా చాలా ఇష్టము. ఏమైనా తో అంటే పచ్చళ్ళు ఇష్టమా అంటే నాకైతే ఫస్ట్ మామిడికాయ పచ్చడినే గుర్తుకొస్తుంది. అంత ఇష్టము, నేనైతే బాగా తింటా. నాలాగా ఎవరైనా తినే వాళ్ళు ఉంటే కామెంట్ చేయుర్రి. ఇక్కడ ఏంటంటే నేను తొక్కు కాయలు తెచ్చేసిన పచ్చళ్ళకు అని చెప్పేసి పుల్లటి కాయలు నానబెట్టిన కొద్దిసేపు, ఓ 2 గంటలు నానబెట్టేసిన. ఎందుకంటే అట్లా నానబెడితే కొంచెం ముక్క కరికెక్కుతుంది అని చెప్పేసి నానబెట్టుకున్నా. అలాగే పక్కకు కూడా ఒక ఐదారు కాయలు పీల్ తీసేసి, అదే పొట్టు తీసేసి నేనైతే అదేమంటారు కదా పులుసన అదేంటిదో అదైతే పెట్టుకుంటున్నా. కొంచెం బాగుంటుంది మొత్తం. అది కాకుండా ఇది కూడా కొంచెం అంటే కొంచెమే, 1 కిలో ముక్కలైనాయి కావచ్చు, అవి అయితే ట్రై చేస్తున్నా.
ఇక్కడ ఏంటంటే నేను కాయలు తుడుస్తున్నా, తీసిన కదా, నీళ్ళలో నానబెట్టిన కాబట్టి కాయలన్నీ అయితే నీళ్ళని వంపుకొని వచ్చి ఇక్కడనైతే కాయలన్నీ తుడుస్తున్నా. అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు కదా అని చెప్పేసి కొంచెం అయితే కాయలు తుడుస్తున్నా. ఇవైతే ముక్కలు కొట్టించుకోవడానికి అయితే పిల్లలు అయితే వెళ్తుర్రు. అంటే మా ఆయన కూడా కొట్టచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా కొట్టరాదు, ఎందుకు వేస్ట్ ఖరాబ్ చేసిన అని చెప్పేసి నేనైతే కొట్టనియ్య అసలే. అంటే అదేంటిది పిక్క ఉండదు అన్నట్టు, పిక్క లేకుండా ఊసొస్తాయి, అన్నిటికన్నీ ఊసొస్తాయి. ఇక్కడ పక్కనైతే మామిడికాయలు ముక్కలు కొట్టిస్తారు అన్నట్టు. అయితే వాడికి తీసుకెళ్ళమని దీక్షనున్ను సిద్ధునైతే పంపించిన. ఎందుకంటే సిద్ధుకు తెలుసు, దీక్షకు వాళ్ళ ఇల్లు తెలియదు. సిద్ధు తీసుకుపోయి పెద్దామనైతే ఆడ వదిలిపెట్టిరా సిద్ధు, ఇల్లు తెలియదు అని చెప్పేసి పంపించేసిన. ఇక్కడనైతే కొట్ట దగ్గర దీక్ష వీడియో తీసుకొచ్చింది. కొంచెం అంతా ముక్కలు ఈ రకంగా వాళ్ళు కొడతారు అన్నట్టు. బాగుంది కదా ఇది, కట్ చేసేది, ముక్కలు కట్ చేసేది అన్నట్టు. అట్లనైతే ముక్కలు ఏం ఖరాబు కావు, మంచిగా వస్తాయి అన్నట్టు, దేని దానికి నీట్గా వస్తాయి. నేను ఎప్పుడు పెట్టినా, ఎప్పుడు ప్రతి సంవత్సరం పెట్టినా కూడా నేను ఇక్కడికి వచ్చి ముక్కలు కట్ చేయించుకొని పోతా అన్నట్టు. ఇట్లనైతే ముక్కలు ఖరాబు కావు, దేనికి దానికి వస్తాయి అన్నట్టు. వాళ్ళు వీడియో తీస్తా అంటే ఫేస్ మాత్రం పడనీయకు, ఓన్లీ కట్ చేసేది తీయమంటే దీక్ష ఆ కట్ చేసేది వరకే తీసుకొచ్చింది. కొంచెం అంటే కొంచెమే తీసుకొచ్చింది.
చాలా టైమే పట్టింది, బాగానే సేపు అయింది. ఇవి కొట్టినందుకు కూడా పైసలే, ఫ్రీగా ఎవరు కొట్టరు. ఎందుకంటే వాళ్ళ టైమును కూడా వదిలిపెట్టుకొని కొడుతారు కదా, పైసలు తీసుకుంటారు. ఇక్కడనైతే ఇంటికైతే తీసుకొచ్చిర్రు. మేము ఇంటికి తీసుకొచ్చినాకనైతే నీట్గా తుడుచుకున్నాం. అది పైన కాయ ఏంటిదంటే ఒకటి మొత్తానికే పండు పండింది. ఆ పండు పండింది ఒకటి పూర్తిది పంపించిర్రు అన్నట్టు ఇంటికి. అదైతే పిల్లలైతే తినేసిర్రు. పుల్లగా అంటే మస్తు పుల్లగా ఉన్నది, అయినా సరే పిల్లలైతే తినేసిర్రు. వాళ్ళకైతే అసలు గ్రేటు, వాళ్ళు పండ్లు గోరిపోయినాయి. నాకైతే చాలా పుల్లగా ఉంది కాయనైతే. ఇక్కడనైతే మొత్తము నీట్గా జీడి గింజ గిట్ల ఏం, జీడి గిట్ల ఏం లేకుండా మొత్తము నీట్గా తీసుకొని వచ్చింది దీక్ష. అక్కడనే కొడుతుంటే నీట్గా తీసుకుంటా బేషన్ గిన్నెలు వేసుకొచ్చింది అన్నట్టు. తడి గిట్ల ఏం లేకుండా. ఇక్కడనైతే నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేయించుకుంటున్నా. వేయించుకోవడం అంటే బాగా ఫ్రై చేసుకోవడం కాదు, దోర దోరనైతే వేయించుకుంటున్నా. బాగా ఫ్రై చేసినాం అనుకో ఎట్లుంటే నల్లగా ఉంటుంది. అట్లని కాదు, కొంచెం కొంచెం ఇట్లా కొంచెం సెగ తగిలేటట్టు. అలా అని చెప్పేసి పచ్చివి అయితే వేస్తే కొంచెం బాగుండదని కొంచెం సెగ తగిలేటట్టు వేయించుకొని పక్కకైతే పెట్టేసుకున్నా. మూడు వేయించుకున్నా. జీలకర్ర ఫస్ట్ వేయించుకున్నా, తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు. మెంతులు వేయించుకున్నా, కొంచెం మెంతులు కూడా వేయించుకున్నా అన్నట్టు. ఇంకేంటంటే ఈరోజు మనకి ఇలా కావాల్సినవి ఏంటి, ఎల్లిపాయలు. ఎల్లిపాయల పొట్టు కూడా తీసుడు అయిపోయింది ఈరోజు. ఈరోజు అంటే నిన్న మొత్తము నాకు డే ఎట్లా కలిసిందంటే ఈ పనులతోనే గడిచిపోయింది నాకు నిన్న. ఆవాలు అయితే వేయించుకుంటున్నాయి. ఆవాలు కూడా కొంచెమే, ఆల్రెడీ మనం జీలకర్ర వేయించుకున్నాం కాబట్టి అది ఎలాగో వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేయించుకుంటున్నా. ఇదంతా మాకు అవసరమా, మేము పెడతలేమా అని కాదు, ఎవరి స్టైల్లో వాళ్ళు పెడతారు కాబట్టి నా స్టైల్లో నేను ఇలా ఆవకాయ పెడతా అని చెప్పేసి నేను చూపిస్తున్నా నా స్టైల్లో. కొంతమంది నువ్వులు పోసి పెట్టుకుంటారు, కొంతమంది పల్లీల పొడి వేసుకొని పెట్టుకుంటారు, కొంతమంది జీడి పెట్టుకుంటారు, కొంతమంది పిక్కలేంది పెట్టుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరికి నచ్చి ఎవరి చేతిది వాళ్ళకే తెలుస్తుంది అన్నట్టు, ఎవరి చేతి వంట వాళ్ళదే. నేనైతే ఇలా పెట్టుకుంటా, నాకు ఇలా పెట్టడం వచ్చు కాబట్టి నేను ఇలానే పెట్టుకుంటా. తర్వాతనైతే మెంతులు అయితే వేయించుకున్నా. మెంతులు ఫస్ట్ కొన్ని పోసి వేయించిన, తర్వాత ఇంకా కొన్ని పోసిన, ఎందుకంటే పౌడర్ మిగిలినా కూడా మాకు ఇంట్లోకి యూజ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకో కొంచెం అయితే పోసి వేయించిన. అంటే పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. నేను వాయిస్ రికార్డ్ చేయడానికి కారణం కూడా అందే, అంటే పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు, మేము కూడా ఇంట్లోనే ఉన్నాం కాబట్టి మేము అందరం ఉంటే చాలా అల్లరి అల్లరి ఉంటుంది, వాయిస్ అన్నది వినబడదు. అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ మొత్తం తీసేసి వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నా.
ఇక్కడనైతే మెంతులు కూడా వేయించుకోవడం రెడీ అయిపోయింది. నేను ఈ పనిలో బిజీగా ఉన్నా కాబట్టి నేనైతే మా ఆయన్ని అడిగిన, నాకు హెల్ప్ చేయొచ్చు కదా పని అని చెప్పేసి అంటే వాళ్ళైతే హెల్ప్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. అక్కడ నేను అన్నం పెట్టేసిన, అక్కడ అన్నం అవుతుంది. కానీ అయితేనైతే మా ఆయన అయితే హెల్ప్ చేస్తుండు. ఏంటంటే ముక్కలు జోకిపించిన అన్నట్టు. ముక్కలు జోకిపించుడు ఎందుకు నీకు తెలియదా కొలతలు అంటే, జోకిపిస్తే నాకు కొంచెం కరెక్ట్గా తెలుస్తుంది, లేకపోతే ఏది ఎంత పడుతుంది ఏది ఎంత అవుతుంది అన్నది నాకు కొంచెం తెలియదు. అందుకని చెప్పేసి ఇట్లనైతే జోకుతున్నా. చాలామంది జోకే పెట్టుకుంటారు కదా, కిలో కిలో ఈ 2 కిలోలని ఇట్లా. అవైతే పొట్టు తీసిన ముక్కలు అయితే పావు దాకా అంటే కిలకు కొంచెం తక్కువ ఉన్నాయి. ఇవైతే 5 కిలోలున్నర ఉన్నాయి ముక్కలు, పిక్క ముక్కలు అన్నట్టు. ఇక్కడ మా ఆయన హెల్ప్ చేస్తుండు. అంటే దాంట్లోనే పోయొచ్చు కానీ అది కొంచెం సిల్మ్ సిల్మ్ ఉంది కదా, వేరే వాళ్ళని అడుక్కొచ్చినాం అన్నట్టు, అది మంచిగా ఉండదు అని చెప్పేసి కవర్లో పోసి జోకుతుండు. నేనైతే ఇక్కడ షాప్లోకి వెళ్ళి జీలకర్ర ఆవాలు అన్నీ పట్టుకొచ్చినా కదా, నేను ఏంచంగా మిగిలిన డబ్బాలలో పోసుకుంటున్నా. ఇక్కడ అక్షయ వెయిటింగ్, పిల్లలందరూ వెయిటింగ్. యాక్చువల్లీ ఆవకాయ పెట్టినాక లాస్ట్కి అన్నం కలిపి పెడతా కదా, దానికోసం అందరు వెయిటింగ్. నేను కూడా వెయిటింగ్ దానికోసమే. ఇక్కడ ముక్కలు కరెక్ట్గా ఒక్క ముక్క ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా జోకుతుండ అన్నట్టు, కరెక్ట్ కొలతలు దొరకడానికి. ఇక్కడనైతే నేను ఆవాలు గిట్లా అన్ని డబ్బాలలో పోసుకుంటున్నా అన్నట్టు. ఇక్కడ అన్నం పెట్టేసిన, ఇవి వేయించుతున్నా, కింద ఇంకో పని అయిపోతుంది. హెల్ప్ చేయమని అడిగినందుకు హెల్ప్ చేస్తుండే, లేకపోతే అసలు చేయకపో. అడిగితేనే కదా ఎవరైనా చేస్తారు. సిద్ధ అయితే నీట్గా ఉన్నాడు కదా, సాయంత్రం మంచిగా స్నానం చేసి నీట్గా ఉన్నాడు. ఇక్కడ మా ముక్కలు జోకుడు కూడా అయిపోతుంది. చాలా టైం పట్టింది ముక్కలు జోకడానికి కూడా. నేను ఆ పని మొత్తం పూర్తయ్యేసరికి ముక్కలు అయితే జోకుడు అయిపోయింది. నిదానంగా కవర్లు వేసుకుంటా మంచిగా జోక్కుంటా ఇంకో డబ్బాలో పోసుకుంటా చాలా టైం అయితే చేసిండు. నిజంగా చెప్పాలి, నాకు కూడా ఎప్పుడైపోతుంది ఇంకెంతసేపు అన్నట్టు వెయిట్ చేసిన నేను కూడా. అసలు చాలా అంటే చాలా టైం తీసుకున్నాడు. ఇక్కడ జోకుడు అయిపోయింది. మెంతులు జీలకర్ర అన్నీ రెడీ పెట్టేసుకున్నా. నేను మిక్సీ పట్టడానికి అయితే రెడీ అయిపోయినా. ఇక్కడ మా ఆయన జోకుడు అయితే అయిపోతలేదు. చాలా ఆస్ట్ వచ్చింది నాకు కూడా. ఇంకెంతసేపు జోకుతావని నేను ఒర్రిన అన్నట్టు పక్కెమ్మటుండి, అరే అయిపోతుంది కదా ఎందుకంత ఒర్రుతున్నావు అని చెప్పేసి మళ్ళీ అన్నాడు. మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసిండు. 5 కిలోల దాకా వచ్చినాయి అన్నట్టు. ఆ లాస్ట్కున్న ముక్కలు కొన్నే ఉన్నాయి కానీ అవి అరకిలు ఉన్నాయి ముక్కలు. చిన్న తరాజులో జోకుడు మంచిగా. వీడియో ఎవరు తీసిర్రు, అక్షయనో దీక్షనో ఎవరో తీసిర్రు.
పచ్చళ్ళు పెట్టుడేమో కానీ ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుంది. నాకు నిన్న పొద్దున్న దాకా నేను ఏం చేసిందంటే ఇదే పని చేసిన. ఎల్లిపాయల పొట్టు తీసుడు, మామిడికాయలు కడుగుడు, నానబెట్టుడు, మళ్ళీ కొట్టించుకొచ్చుడు, ఇదే చిన్న చిన్న పనులే పొద్దు గడిచిపోయింది. చిన్న పని అనిపిస్తుంది కానీ అది చేస్తుంటే పెద్ద పని అనిపిస్తుంది. నేను అనుకున్నా ఎంతసేపు అట్లా పెట్టేస్తా, ఇట్లా చిటికెలో పెట్టేస్తా అని అనుకున్నా. కానీ మనం అన్నంత ఈజీ ఏది కాదు. చేస్తుంటే ఇంకో పని ఎక్కువనే అవుతుంది కానీ తక్కువనైతే కాదు.
ఇక్కడనైతే ముక్కలు అయితే కంప్లీట్గా జోకేసిండు. జోకేసి పక్కకైతే వెళ్ళిపోతాడు ఇక. ఎందుకంటే ఇప్పుడు నా పని ఉంది కాబట్టి, నేను మిక్సీ పట్టే పని ఉంది కాబట్టి పక్కకైతే వెళ్ళిపోయిండు.
అక్షయ్.
అమ్మా బొమ్మ చుట్టూ పక్కల.
పాట పాడుతుంది.
ఒకసారి బాబు. ఇక నేనైతే ఆవ పొడి అయితే వేసుకుంటున్నా. మిక్సీ అయితే పట్టుకున్నా. ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతు, ఎల్లిగడ్డ అన్నీ మిక్సీ చేసుకుని పెట్టుకున్నా. నేనైతే ఆవ పొడి వేసుకుంటున్నా ఫస్ట్. ఇందులో కూడా వేసేసుకుంటున్నా ఇప్పుడు ఇక అన్నీ ఒక్కసారి అలా ఇలా మిక్సీ వేసేస్తాను అన్నట్టు. రెండింటికి సరిపడేంత తీసుకున్నాను నేను. ఇది కూడా అయిపోతుంది. ఇది దేనికంటే నేను తర్వాత చూపిస్తా ఇది దేనికన్నది. నేనైతే
ఇక్కడ ఏంటంటే ఆవ పొడి వేసిన తర్వాత జీలకర్ర పొడును మెంతు పొడి వేసేది వీడియో మిస్ అయిపోయింది. దీక్ష తీయలేదు, తీసింది అనుకున్నది కానీ అది తీయలేదు, వీడియోనైతే మిస్ అయిపోయింది. ఇక్కడనైతే నేనైతే ఉప్పు వేసుకుంటున్నా. ఒక ప్యాక్ కిలో ఉప్పు అయితే వేసుకున్నా. అంటే 5 కిలోలన్నర ముక్కలకు 1 కిలో ఉప్పు అయితే వేసుకున్నా. నాకు తెలిసి సరిపోతుందో సరిపోదో, కొంచెం ఎక్కువ అవుతుంది కావచ్చు అని చాలా డౌట్ ఉండే, కానీ ఏం డౌట్ లేదు, ఆడికాడికి సరిపోయింది.
నేను అనుకున్న చాలా ఎక్కువ అవుతుంది కావచ్చు అని కొంచెం భయం అయిందిలే నాకు కూడా. కరెక్ట్గానే వేసుకున్నానా, కొలతల కొద్దీ వేసుకున్నానంటే కరెక్ట్గానే వేసిన. కాకపోతే ఎందుకో చిన్న లోపల ఉండే ఎక్కువ అవుతుంది కావచ్చు అని చెప్పేసి, కానీ ఎక్కువ ఏం కాలేదు, ఆడికడికి సరిపోయింది. ఎందుకు ఆడికడికి సరిపోయిందంటే మనం కారం పొడిలా ఉప్పు ఉండదు కాబట్టి, ఆకు పొడే కాబట్టి అది అలా మిక్సీ చేసుకుంటాం కాబట్టి దానికి దీనికి సెట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మంచిగానైతే సరిపోయింది. ఇక్కడనైతే నేనైతే జాడికి ఎల్లిపాయ అది పేస్ట్ అయితే రుద్దుతున్నా. నేను కొంచెం మిగిలిచ్చిన కదా, ఆ మిగిలిచ్చింది అయితే ఇక్కడనైతే జాడికి అయితే పెట్టుకుంటున్నా. నాకు ఇలా పెట్టడం అలవాటు, ఎందుకంటే ఏమో తెలియదు, ఎందుకు పెడతారో కూడా నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా పెట్టుకుంటా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి, మర్చిపోకుండా. ఇలా పెట్టడం అయితే నాకు అలవాటు. అలాగే జాడికి పెట్టిన, అలాగే కొంచెం ఉంటే డబ్బాకు కూడా పెట్టేసిన. కొంచెం ఉండే అది ఎందుకు వేస్ట్ చేసిన అని చెప్పేసి డబ్బా పెట్టేసి, డబ్బా పెట్టిన మిగిలింది మళ్ళీ అల్లనే వేసేసిన. ఇక్కడనైతే కారం పొడి ఫ్రెష్ది, మొన్న మా అత్తమ్మ పంపించింది కదా, అదైతే వేయలేదు, ఎందుకంటే అందులో ఉప్పేసిర్రు కాబట్టి, ఉప్పేసి పట్టించింది కాబట్టి పచ్చళ్ళు మనకు ఇట్లా రాదు గుజ్జుగా, అందుకని చెప్పేసి నేను పచ్చళ్ళ కోసమని నేను కొత్తపల్లికి పోయి కారం పొడి అయితే పచ్చడి కోసమే పట్టుకొచ్చిన కారం పొడి. చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ చాలా ఫ్రెష్, కొత్తపల్లి కన్నా అయితే చాలా ఫ్రెష్, అంటే ఎప్పటికప్పుడు పట్టి అక్కడ పోస్తారు. నేను పోయి పట్టించుకొని అంటే కొనుకొచ్చిన కారం పొడి పచ్చడి కోసం అని చెప్పేసి కొనుకొచ్చిన కారం పొడి. ఇక్కడనైతే నాకు కలుపుతుంటే చెయ్యి గుంజుతుంది, ఎందుకో తెలియదు, చాలా అంటే చాలా చెయ్యి గుంజింది, కలపలేకపోయినా. ఆస్ట్ వస్తుంది కూడా, ఎందుకంటే పొద్దున్న నుండి నాకు కొంచెం పని ఎక్కువనే అయింది అని చెప్పేసి. కలపడానికైతే మా ఆయన అయితే రమ్మన్నా. కారం గిట్ల అన్నీ కలుపుకొని రెడీగా పెట్టేసుకొని నూనెనైతే పెట్టేసిన గ్యాస్ మీద ఫస్టే, ఎందుకంటే నూనె కొంచెం కాగాలి అని చెప్పేసి గ్యాస్ మీదనైతే పెట్టేసిన. పెట్టేసి నేను ఇలానైతే ఆవపొడి అన్నీ ఆల్ మిక్స్ చేసేసిన, రెడీ పెట్టేసిన. నూనె కావుడు లేటు. ఇక్కడనైతే నూనె కాగిపోయింది. నేను ఇక్కడనైతే ఆవాలు వేసుకుంటున్నా నూనెలా. మంచిగా అయిపోయింది ఆవాలు. నేను అనుకున్నా అసలు ఇవి తాలింపుకి వేయరు కావచ్చు అని అనుకున్నా, మర్చిపోయినా నేను నిజంగా చెప్పాలంటే. అయ్యో నేను ఆవాలు వేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ అటేమో చిన్నదానికి ఇదేమో పెద్దదానికి అన్నట్టు, ఒక దాంట్లో వేసినాం అనుకో మళ్ళీ సరిపోదు, కొన్నిట్లో ఆవాలు ఎక్కువ పడతాయి, కొన్ని దాంట్లో తక్కువ పడతాయి కాబట్టి దేన్ని దానికే పోపు పెట్టేసిన.
ఇదైతే చిన్నదండి. ఫస్ట్ అయితే చిన్నది కలిపేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాతనే కలిపేసిన, మొత్తం అయితే కలపలేదు. చాలామంది అయితే నూనెలోనే కారం పొడి వేసి కలిపి మళ్ళీ ముక్కలకైతే పట్టిస్తారు. ఎవరికి తోచింది వాళ్ళు పెడతారు కదా. నేనైతే ఈ రకంగానే పెడతా. కారం పొడి కలుపుకున్న తర్వాతనే ముక్కలకు నూనె అన్నది అలా పోపు కిట్టేస్తా అన్నట్టు. ఎల్లిపాయలు వేసిన, ఆవాలు, మంచిగా కొత్త ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. నోరు ఊరిపోతుంది నాకైతే చూస్తుంటే మాత్రము. మా వాళ్ళు అయితే అస్సలు ఆగుతలేరు, మమ్మీ కానీ మమ్మీ కానీ అని చెప్పేసి. కొంచెం నైట్ అయిపోయింది, 7:30 అలా అయింది టైం అయితే. చూస్తుంటే రెడ్ కనబడుతుంది కదా. కారం కూడా అంత బాగేం లేదు, పర్ఫెక్ట్నే సరిపోయింది. ఇక్కడనైతే మా ఆయన కూడా ఇళ్ళకు నూనె పోసేసిండు. నేను కలిపేటప్పుడు నాకు ఎందుకో చెయ్యి బాగా గుంజింది, కొంచెం కలుపు పెట్టవాటే కలిపిచ్చిండు. ఏమన్నుందా అసలు, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది. మీలో ఎంతమంది పెట్టిర్రు, ఇంకా పెట్టని వాళ్ళు ఉన్నారా, పెట్టే వాళ్ళు ఉన్నారా, పెట్టుకున్నారా, ఏమేమి పచ్చళ్ళు పెట్టుకున్నారనే కామెంట్లు వేయరు. నేనైతే ఓన్లీ ఆవకాయనే పెట్టుకుంటా. ఖచ్చితంగా నాకు ఇష్టమైంది అయితే ఆవకాయనే. ఆవకాయ తప్ప నేను ఏ పచ్చళ్ళు పెట్టుకోను ఎక్కువ శాతము. ఏమైనా చేసినా కూడా అప్పటి మందమే వేస్తా, కానీ నిలువ ఉండే పచ్చళ్ళు అయితే ఆవకాయనే ఎక్కువ చేసుకుంటా, బాగా చేస్తా. ఈ ఆవకాయ వచ్చేసి మా అత్తయ్య కొంచెం పోతుంది, అమ్మ వాళ్ళ కొంచెం పోతుంది, మేము తింటాము. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే పెట్టేసుకున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా మా అత్తయ్యకు, మా అత్తయ్య పెట్టుకోరాదు, నేను పెట్టిస్తేనే తింటుంది ఆమె ప్రతి సంవత్సరం అయితే. ఇక అమ్మ వాళ్ళు ఈసారి పెట్టుకోరు కాబట్టి నేను పెట్టిస్తేనే వాళ్ళకు కొంచెము, వీళ్ళకు కొంచెం. ఇదైతే చెరొకటి, నువ్వు అది డబ్బాలు వేసేయి, నేను ఇది జాడీలు వేస్తా అని చెప్పేసి వేస్తున్నాము. ఎంత బాగుందంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే పోయినసారి కంటే ఈసారి ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే పోయినసారి కూడా బాగానే ఉంది, కానీ ఈసారి ఇంకా కొంచెం మంచిగా కుదిరింది, నచ్చింది ఇంకా బాగా. అప్పటికి ఇప్పటికి ఇంకా కొంచెం అంటే వంటలలో ఇంకా కొంచెం నేర్చుకుంటున్నా అన్నట్టు. ఎవరి పని మీద వాళ్ళే ఉన్నాము, బిజీ బిజీ అన్నట్టు. హెల్ప్ చేయాలి, ఎందుకంటే చీకటి పని ఉన్నప్పుడు హెల్ప్ చేస్తే మనకు కూడా కొంచెం వాళ్ళు ఇష్టం అనిపించదు. మా ఆయన, చాలామంది ఏమనుకున్నారంటే మీ ఆయనతో తొక్కులు పెట్టిస్తున్నావు అది ఇది అని కామెంట్. అది పని సాయం చేస్తున్నారు, అలా తప్పేం లేదు. తినడానికి లేని సిగ్గు చేయడానికి ఏముంది, అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా పనికి వెళ్తా, నేను కూడా పని చేస్తా కాబట్టి నాకు కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది, అవునా కదా చెప్పండి. ఇక్కడనైతే అప్పుడే ఆలస్యము, ఫస్ట్ గిన్నె తెచ్చి అడబెట్టేసిర్రు. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసిన కదా జాడీలో, మంచిగా వేడి వేడి అన్నము మంచిగా మొత్తం కలిపేస్తున్నా. అదేదో చెంచాతో కలిపితే నాకు కలిపినట్టు లేదు, గెంటనైతే తీసి పక్కకు పడేసి మంచిగా చేత్తోనైతే కలిపేసిన. కొంచెం నెయ్యి ఉంటే ఏమనుండునా, ప్రస్తుతానికి ఇంట్లో నెయ్యి లేదు. ఆ ఫీలే వేరు కదా. మా వాళ్ళకు యాక్చువల్లీ ముద్దలు పెడదామని అనుకున్నా, కానీ వాళ్ళు ఉండేసి ఎవరిది వాళ్ళకే పెట్టి మమ్మీ మేము తినేస్తామని అన్నారు. సరేలే అని చెప్పేసి నేనైతే ఎవరిది వాళ్ళ ప్లేట్లనైతే పెట్టి ఇచ్చేసిన. ఎవరిది వాళ్ళకు కొంచెం కొంచెము ప్లేట్ల, అంటే రెండు మూడు ముక్కలు అయితే తీసినాము. కొత్త కాయ కదా కొన్ని అయితే. అక్షయ నన్ను వీడియో తీ, నన్ను వీడియో తీ, నేను ఎట్లా చెప్తాను చూడు అని చెప్పేసి ఎక్స్ప్రెషన్ చూడండి అక్షయది. ఇది మా వీడియో.